జగిత్యాల పట్టణంలో మరి ఎన్నో రోజులుగా సేవ చాలా పెద్ద అమ్మవారి వార్షికోత్సవం అని చెప్పి ఇక్కడికి రావడం జరిగింది మరి పదహారో తారీఖు నాడు వాళ్ళ అమ్మవారి జగిత్యాల ప్రజల తరమైన పిందరూ కూడా బాగుండాలని మనం కోరుకుంటున్నాం టీఆర్ఎస్ హయాంలో ఎప్పుడైనా కూడా అన్ని రకాల కార్యక్రమాలు ప్రయత్నం అందులో భాగంగా మా బిఆర్ఎస్ పార్టీ ఎంపీ అయినటువంటి దామోదరరావు గారు తొంభై లక్షల రూపాయలు నవదుర్గ సేవ సమితికి విరాళంగా మన ఎంపీ లార్స్ నుంచి ఇవ్వడం జరిగింది అట్లానే మా తొలి చైర్మన్ గారు బాగా వసంత గారు వారి ఫండ్స్ నుంచి వారు ఉన్నప్పుడు ఒక పది లక్షల రూపాయలు కట్టిన అదేవిధంగా చాలా మంచి కార్యక్రమాలు చేస్తున్నటువంటి ఈ సేవా సంబంధించి మద్దతుగా నిలబడాలని మేమందరం కూడా ఇవాళ వార్షికోత్సవ కార్యక్రమాల్లో పాల్గొనడం జరుగుతూ ఉన్నది మరి ఇదంతా సందర్భం ఒకటి జరుగుతా ఉంటే రాష్ట్రంలో ఇవాళ మరి రైతన్నలన్నీ కూడా ఎదురు ఎప్పుడెప్పుడు మాకు రైతు భరోసా ఎదురు చూస్తున్నాం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కేవలం ఒకే ఒక్కసారి రైతు భరోసా ఇచ్చింది తప్పితే ఇంకా ఎప్పుడు కూడా ఇచ్చినటువంటి దాఖలాలు లేవు నిన్నగాక మొన్న ఒకసారి ఇస్తున్నామని మాట ఇచ్చింది కానీ కేవలం ఒక అరవై శాతం మనం అంటే మూడు ఎకరాల వరకు మాత్రమే ఇప్పటివరకు చేయడం జరిగింది మరి మూడు ఎకరాల వాళ్ళకే ఇస్తారా ఆ పైన ఇస్తారా ఇయరా ఇస్తే ఎప్పుడు ఇస్తారు మరి పోయిన సీజన్ లో పెండింగ్ పడే వాళ్ళకే ఈ సీజన్లో ఆ బకాయిలను ఇస్తారా మరి ఈ సీజన్లోనన్నా కరెక్ట్ గా నూటికి నూరు శాతం రైతు బంధు ఇస్తారా అనేటటువంటి విషయాన్ని ప్రభుత్వం ఎవరు కూడా చెప్పడం లేదు మరి ఆ అంశాలన్నీ ప్రజలు ఇవాళ అడుగుతున్నారు రెండు వేల ఐదు వందల రూపాయలు ఎప్పుడు ఇస్తారు మాకు పెన్షన్లు ఎప్పుడు ఇస్తారు మీరు ఇచ్చినటువంటి హామీలన్నీ ఎప్పుడు ఇస్తారు విద్యా భరోసా ఖాటు వేయిస్తారని చెప్పి విద్యార్థులు ఉద్యోగులు అందరూ అడుగుతున్నటువంటి సందర్భం జాబ్ క్యాలెండర్ లేస్తామని చెప్పి విద్యార్థుల్ని మోసం చేసి యువతను మోసం చేసి అధికారంలోకి వచ్చినటువంటి సందర్భం మీ అందరికీ తెలుసు మరి ఇవన్నీ అడుగుతుంటే కాంగ్రెస్ పార్టీ మీద ముఖ్యమంత్రి గారి మీద ఒత్తిడి పెరుగుతున్నటువంటి సందర్భంలో భరించలేక రోజొక కొత్త డ్రామా కాంగ్రెస్ పార్టీ చేస్తుంది ఒకసారి కేసీఆర్ గారికి కాళేశ్వరం మీద నోటీసు ఇంకొక రోజు హరీష్ రావు గారికి నోటీసు ఇంకొక రోజు ఇంకొక సీనియర్ నాయకుడికి నోటీసు ఇవాళ మరి కేటీఆర్ గారికి మరి నాకు తెలిసి ఇది ఐదోసారి ఆరోసారి నోటీసు ఇవ్వడం ఒకటేనకొకొకటిక ఒకటి నోటీసులు ఇచ్చి నోటీసులు ఇచ్చిన ప్రతిసారి ప్రతి ఒక్కరు ఏదో ఒకటి మాట్లాడి మొత్తానికి ప్రజా సమస్యల నుంచి దృష్టి మరల్చాలే వాళ్ళు పబ్బం కట్టుకోవాలని చూస్తున్నటువంటి సందర్భాన్ని మనం గమనిస్తున్నాం నేను వైఖరిని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాను మేము ఎప్పుడో చెప్పినాం నోటీసులు ఇస్తే పోతాం జవాబిస్తాం మేమేం తప్పు చేసింది లేదని మా పార్టీ తరఫు నుండి మా నాయకులందరూ కూడా అన్ని సందర్భాల్లో కూడా చెప్పినటువంటి విషయం మీ అందరికీ తెలుసు అయినప్పటికీ ఇవాళ తెలంగాణ భవన్కి తాళాలు మా కార్యకర్తలు ఎవరు బయటికి వెళ్లకుండా చేసినటువంటి సందర్భాన్ని మేము తీవ్రంగా కేటీఆర్ గారు మరి వాళ్ళ విచారణకు హాజరైనా ముందే చెప్పినటువంటి విషయం మేము హాజరైందాం అంత పెద్ద విశేషం ఏం లేదు హాజరవుతాం విచారణకు సహకరిస్తామని కూడా చెప్తున్నాం ఇవాళ తను అక్కడ ఉండగా ఇవాళ భవన్ లో మరి తాళమేయడం అన్నది నిజంగా కూడా దుర్మార్గం ఎప్పుడైనా కూడా ప్రజల పక్షాన్ని నిలబడటం ప్రజల కోసమే పనిచేసినాం అది రాష్ట్ర సాధన కోసమైనా రాష్ట్రం వచ్చినాక అభివృద్ధి కోసమైనా అనే విషయాన్ని మరొకసారి తెలంగాణ ప్రజలకు తెలియజేస్తూ ఈ ప్రభుత్వం ఈ యొక్క వైఖరిని మానుకోవాలి డైవర్షన్ పాలిటిక్స్ మానుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం జై తెలంగాణ తాజాగా కేటీఆర్ గారికి ఇప్పుడు పాజిటివ్ గా మాట్లాడుతున్నారనే ప్రచారం కూడా జరుగుతుంది ఇది బ్రదర్ మీరు ఒక విషయం గమనించుకోవాలి ఏ పార్టీ అయినా పార్టీలో ఉన్న లోపాలను ఖచ్చితంగా మాట్లాడుతుంటారు సవరించుకుంటూ ముందు పోతారు కానీ మా పార్టీలో ఉన్న ఏ ఒక్క నాయకుడి మీదికి అవతలు దాడికి వస్తే ఖచ్చితంగా మేమందరం ఒకరికొకరుదారిలో కూడా కాపాడుకుంటాం అలా పెద్ద విశేషం ఏం లేదు పార్టీలో ఉన్న కార్యకర్తల కోసం వారి హక్కుల కోసం ఖచ్చితంగా మాట్లాడతాం ఇంటర్నల్ గా పార్టీలో జరగాల్సినటువంటి బాధ్యత ఎందుకు జరగాలనుకుంటే మన పెద్ద తప్పు లేదు అది జరగకపోతే పార్టీలు ముందుకు పోవడం కూడా ఉండదు కాబట్టి దానికి గురించి ముని పెట్టాల్సిన అవసరం లేదు ఆ నాయకత్వం మీద విమర్శ చేసి పంపం గడుపు గడుపుకొని రాజకీయంగా లబ్ధి పొందాలని కాంగ్రెస్ పార్టీ చూస్తే వారి ప్రయత్నాన్ని ఖచ్చితంగా వంబు చేస్తాం ఎవరికైతే మా నాయకుల మీద కేసీ పెట్టుకున్నారా కేసీఆర్ గారు అందరికన్నా ముఖ్యంగా కేసీఆర్ గారు కావచ్చు వారందరినీ కూడా కాపాడుకుంటూ పార్టీని ముందుకు తీసుకోకపోలేదు అంతర్గతంగా మాట్లాడుకునే అనేక అంశాలుంటాయి అవి కూడా ఖచ్చితంగా మాట్లాడుతున్నారు థ్యాంక్ యూ